చాలాసార్లు మనం ఒక సినిమా చూస్తున్నప్పుడు సేమ్ ఇలాంటి కథ ఆల్రెడీ చూసినట్టు ఉందే అని అనిపిస్తుంది. అలా ఒకేలాగా ఉండే సినిమాలు ఉంటాయి కూడా. వాటినే ట్విన్ మూవీస్ అంటారు. మరి మన తెలుగులో వచ్చిన అలాంటి ట్విన్ మూవీస్ ఏంటో, వాటి రిజల్ట్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అలాంటి మూవీస్ చాలానే ఉన్నాయి. కొన్నిటిని ఇక్కడ కవర్ చేయడానికి ట్రై చేద్దాం. First Shakti Badrinath, protectors of Shaktipeetham. ఈ రెండు మూవీస్లోనూ హీరో క్యారెక్టర్స్ మెయిన్ మోటివ్ ఒకటే, శక్తిపీఠాన్ని పరిరక్షించడం. అంతేకాదు, ఈ రెండు సినిమాలు 2011లోనే రిలీజ్ అయ్యాయి. బట్ రెండు ఫిలిమ్స్ బాక్సాఫీస్ దగ్గర సరిగ్గా పర్ఫామ్ చేయలేదు. Next Annavaram Rakhi. Sister sentiment and eradicating the monsters from the system is the main theme. ఈ రెండు ఫిలిమ్స్కి అసలు సంబంధం లేదు. కానీ ఈ రెండు సినిమాల్లోనూ హీరోస్ ఇద్దరు సొసైటీ మీద, సిస్టమ్ మీద తిరగబడ్డానికి సిస్టర్ మ్యారేజే రీజన్ అవుతుంది. అలాగే ఈ రెండు సినిమాలు కోయిన్సిడెంటల్లీ 2006లోనే రిలీజ్ అయ్యాయి. Next care of Kancharapalem Aa. Ending is the common factor. ఈ రెండు సినిమాల్లోనూ ఎండింగ్ అనేది ఒకేలా ఎండ్ అవుతాయి. అంటే క్లైమాక్స్లో ఇప్పటిదాకా జరిగిన స్టోరీ అంతా ఒక క్యారెక్టర్దే అన్నట్టు డైరెక్టర్స్ కన్వే చేస్తారు. బట్ కంటెంట్ వైజ్ ఈ రెండు ఫిలిమ్స్కి అసలు సంబంధం లేదు. ఈ రెండు సినిమాలు 2018లోనే రిలీజ్ అయ్యాయి. Next Jersey Majili. Cricket is the common factor. ఇక్కడ క్రికెటే కాదు, కెరీర్లో వెనక పడిపోవడం కూడా ఈ రెండు మూవీస్లో కామన్ ఫ్యాక్టర్. అలాగే ఈ రెండు సినిమాలు 2019లోనే రిలీజ్ అవ్వడం, సూపర్ హిట్ అవ్వడం అంతా కోయిన్సిడెన్స్గా జరిగింది. Next Liger Ghani, kick boxing. Vijay Deverakonda, Varun Tej ఈ ఇద్దరి హీరోల 10వ సినిమాలు ఇవి. ఈ రెండు సినిమాలు బాక్సింగ్ బ్యాక్డ్రాప్లోనే వచ్చాయి. 2021లో వచ్చిన ఈ రెండు సినిమాలు డిజాస్టర్గా నిలిచాయి. Next Dhee Mahanandi, secret love story. 2005లో వి సముద్ర డైరెక్షన్లో మహానంది రిలీజ్ అయ్యి యావరేజ్గా ఆడింది. సేమ్ కథ కాన్సెప్ట్తో 2007లో రిలీజ్ అయిన ఢీ సినిమా హీరో విష్ణు కెరీర్లో పెద్ద హిట్గా నిలిచింది. Next Temper and Pataas. Similar plot but treatment is different. ఈ రెండు సినిమాల్లోనూ హీరో ఫస్ట్ హాఫ్లో కరప్టెడ్ పోలీస్ ఆఫీసర్గా ఉంటాడు, తర్వాత చేంజ్ అవుతాడు. ఈ రెండు సినిమాల ప్లాట్ సేమ్గా ఉంటుంది, ఓన్లీ ట్రీట్మెంటే డిఫరెంట్. అయితే ఈ రెండు సినిమాలు కూడా బ్లాక్ బస్టర్గా నిలిచాయి. నెక్స్ట్ అత్తారింటికి దారేది, గోవిందుడు అందరివాడేలే.
Tries to clear differences between family members. విడిపోయిన ఫ్యామిలీని కలపడం కోసం ఫారిన్ నుంచి వచ్చిన హీరో తన ఐడెంటిటీని దాచిపెట్టి ఎలా కుటుంబాన్ని ఒకటి చేశాడు అనే సేమ్ ప్లాట్తో వచ్చిన సినిమాలు ఇవి. వీటిల్లో అత్తారింటికి దారేది ఇండస్ట్రీ హిట్గా నిలిస్తే, గోవిందుడు అందరివాడేలే ఎబవ్ యావరేజ్గా నిలిచింది. నెక్స్ట్ దేనికైనా రెడీ పండగ చేసుకో. Bringing mother's family members close to her. Love marriage చేసుకుని కుటుంబానికి దూరమైన తల్లిని మళ్లీ తన కుటుంబంతో కొడుకు ఎలా కలిపాడు అనే ప్లాట్ ఈ రెండు సినిమాలది. రెండు సినిమాలు కూడా బాగానే ఆడాయి. Next Karthikeya Subramaniapuram. Chasing the temple mystery. ఒక మిస్టరీ టెంపుల్కి సంబంధించిన సీక్రెట్ని హీరో ఎలా ఛేదించాడు అని ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో ఈ రెండు సినిమాలు వచ్చాయి. రెండు మంచి విజయాన్ని అందుకున్నాయి. ఇంకా మీకు ఏమైనా మూవీస్ తెలిస్తే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.